ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఛార్జ్ అయ్యే బ్యాటరీని చైనాకు చెందిన కార్ల తయారీ కంపెనీ జీక్ర్ అభివృద్ధి చేసింది. మంగళవారం జరిగిన ఎవల్యూషన్ న్యూ జనరేషన్ ప్రెస్ కాన్ఫరెన్స్లో జీక్ర్ తన 2025 మోడల్ ఇయర్ వర్షన్ని 007ని విడుదల చేసింది. వచ్చే వారం నుంచి ఈ కార్లు అందుబాటులోకి రానున్నాయి. 2025 జీక్ర్ 007లో ఈ సరికొత్త బ్యాటరీని అమర్చినట్టు కంపెనీ పేర్కొంది. ఈ బ్యాటరీ 10 నుంచి 80% ఛార్జింగ్కు కేవలం 10.5 నిమిషాల సమయం మాత్రమే తీసుకుంటాయని జీక్ర్ తెలిపింది. ప్రముఖ ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ టెస్లా కంటే తమ బ్యాటరీలు వేగంగా ఛార్జ్ అవుతాయని జీక్ర్ ప్రకటించింది. గత బ్యాటరీల కంటే 4.5 నిమిషాల తక్కువ సమయం తీసుకుంటుంది. -10 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలోనూ తమ బ్యాటరీలు అదే విధంగా పనిచేస్తాయని పేర్కొంది. జీక్ర్ 007 సెడాన్ రెండు వేర్వేరు బ్యాటరీలతో వస్తుంది. 75 kWh golden battery, 100 kWh CATL Qilin బ్యాటరీలు అందుబాటులో ఉన్నాయి. టెస్లాకు చెందిన మోడల్ 3లో వాడే బ్యాటరీలకు 15 నిమిషాల సమయం పడుతుంది. ఒక ఛార్జుపై 688 కిలోమీటర్ల నుంచి 870 కిలోమీటర్ల మధ్య ప్రయాణం చేయొచ్చని కంపెనీ అంటోంది. చైనా కార్ల తయారీ దిగ్గజం గిలీకి చెందిన సంస్థే జీక్ర్. యూకేకు చెందిన లోటస్, స్వీడన్కు చెందిన వాల్వో కూడా ఈ గ్రూపుకు చెందినదే. ప్రస్తుతం జీక్ర్కు చైనాలో 500 అల్ట్రా ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఏడాది చివరి నాటికి రెట్టింపు చేయాలని కంపెనీ భావిస్తోంది. 2026 నాటికి 10,000 స్టేషన్లు ఉండేలా చర్యలు, ప్రణాళికలు రచించింది.